ప్రస్తుతం చూసుకుంటే కనుక ఒక జైన జన సైనికులుగా కావచ్చు, జనసేన నాయకులకైనా, వీర మహిళలకైనా, కార్యకర్తలకైనా, ఎవరికైనా పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైనా సీఎంగా చూడాలని అందరూ అనుకుంటారు, సహజం. మరి అలాంటిది మీ అధినేత సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి సీఎంగా ఉండాలని ఆయనే స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారి ఉదారత్వానికి ఒక మచ్చని చెప్పుకోవాలి. అంటే ఇలాంటి వ్యక్తులు కూడా రాజకీయాల్లో ఉంటారా? అది ఇటువంటి కుళ్ళు కుతంత్రాలు నడుస్తున్నటువంటి మోడర్న్ ప్రపంచంలోనూ ఇంత అద్భుతంగా అది అసెంబ్లీలో కూడా మాట్లాడే వ్యక్తులు ఉంటారా అని చెప్పడానికి నిదర్శనం మా అధినేత. వ్యూహం నాకు వదిలేయండి, నన్ను నమ్ముకున్న జన సైనికులకి నేను అండగా ఉంటాను అనే మాట అని ఆ మాటను నిలబెట్టుకున్న గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మేము ఒకటే డిసైడ్ అయి ఉన్నాం, మా అధినేత ఏ అడుగుజాడల్లో ముందుకెళ్తే ఆ అడుగుజాడల్లో మేము నడవడానికి సంసిద్ధమై ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు తగ్గించేవాడే హెచ్చించబడతాడు అనే ఒక సామెత ఉంది. తనను తను తగ్గించుకున్నాడు అని అంటే తన స్థాయిని మరింత పెంచుకోవడానికి ఒక వ్యూహంతో ముందు అడుగే వేస్తున్నాడనే విశ్వాసం మాకుంది. అతనికి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు ముఖ్యం. అతని పదం మీద వ్యామోహం కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు, లా అండ్ ఆర్డర్, ఇక్కడ ఉన్న యువత, రైతులు, కార్మిక కర్షకులు వీళ్ళందరూ క్షేమంగా ఉండాలి. ఈ రాష్ట్రం అధోగతి పాలు చేసిన గత పాలకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక పదిహేను సంవత్సరాలు వెనక్కి ఈ రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేశాడు అనే ఒక బలమైన ముద్ర అతని మనసులో ఉంది. ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే మేమందరం కలిసి వెళ్ళి ఒక అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయకత్వంలో ముందుకు సాగుదామనే ఒక విశ్వాసంతో అతను ముందుకెళ్తున్నారు. అదే విశ్వాసం మాకుంది. మా పవన్ కళ్యాణ్ గారి మాటే మాకు శిరస వంచి ముందుకు సాగడానికే మేము ప్రయత్నిస్తాం. అతని ఆలోచన కూడా మాలాంటి సామాన్యులు అందుకోవడం చాలా కష్టం.
అతను ఒక మాట అన్నారంటే దాని వెనకాతల చాలా అంతర్గత నిర్ణయాలు, అంతర్గత వ్యూహాలు ఉంటాయి. ఆ వ్యూహం అనే మాటకే మేము తలదంచుతాం. మా పవన్ కళ్యాణ్ గారు ఏ అడుగుజాడలో వెళ్తే ఆ అడుగుజాడలోనే పదే నడడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జనసేన నాయకులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ, జన సైనికులు కానీ సిద్ధమైపోయి ఉన్నామని కూడా మేము తెలియజేస్తున్నాం.